నా పేరు కాటం బాలలక్ష్మి. నా భర్త చనిపోయి సంవత్సరం అవుతుంది. హెచ్డిఎఫ్సిలో ఇన్సూరెన్స్ తీసుకుండు, కానీ క్లెయిమ్ కావడం లేదు. వాళ్ళు అడిగిన డాక్యుమెంట్స్ మొత్తం మేము ఇచ్చాము. కానీ మేము ఇచ్చింది పక్కన పెట్టి వాళ్ళు ఏదో పెట్టి క్లెయిమ్ కాకుండా చేయాలని చూసిర్రు. అది ఇక్కడికి వచ్చినాక మాకు తెలిసింది. అందుకే ఇవాళ మళ్ళీ ఉమెన్ రైట్స్ మహిళా మండలి వాళ్ళతోని ఇక్కడ రావడం జరిగింది. 20 రోజులు టైము మాకు ఇచ్చిర్రు. దానికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. ఇన్సూరెన్స్ ఎత్తిపెట్టి మాకు న్యాయం జరిగేటట్టు చేయాలి.
చెప్పండి.
వాళ్ళు మమ్మల్ని అటు ఇటు తిప్పడమే జరిగిన సంవత్సరం మొత్తము. ఎటు పెట్టి మాకు న్యాయం జరిగేలాగా వాళ్ళని చేయమని కోరుకుంటున్నాం. మేము ఈఎంఐ కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నాము. మమ్మల్ని ఈఎంఐ కట్టమని అన్నా కానీ మా దగ్గర ఏం లేదు. ఉన్న గోల్డ్ అది ఇది పెట్టే ఇన్ని రోజులు ఈఎంఐ కట్టుకొచ్చిన, కానీ ఇక మాతోని కాలేదు. అందుకే మాకు ఇన్సూరెన్స్ ఎటు పెట్టి వాళ్ళు చేసేటట్టుగా మేము కోరుకుంటున్నాము. వాళ్ళ దగ్గర నుంచి మాకు న్యాయం కావాలి.